Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పారు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తాం మనకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి ఏ రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తుంది అనేది మనమైతే మాట్లాడుకోవచ్చు. సో ఈ వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఈరోజు కూడా మనకైతే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా మన రైతన్నల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో మొత్తంగా మనకైతే ఏడు వేల ఐదు వందలు అలాగే ఈ రెండు వేల రూపాయలు మొత్తంగా తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు రైతన్నల ఖాతాలు అయితే రాబోతున్నాయి. సో ఒక్కసారి మీరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే కౌలు రైతుల గురించి కూడా చాలామంది అయితే అడిగారు. సో వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా పిఎం కిసాన్ కౌలు రైతులకు వస్తుందా లేదా అని చాలామంది అడుగుతున్నారు. సో మొత్తానికి అయితే మనం అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి చూసుకుంటే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే రైతు భరోసా డబ్బులు అయితే ఉన్నాయో రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి వచ్చేసి పది ఎకరాలు ఉన్న రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఈసారి రైతు భరోసా కూడా అందిస్తున్నామని చెప్పారు. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ముప్పై తొమ్మిది లక్షల మంది రైతన్నలు అయితే ఈ దీనికైతే అర్హులైతే ఉన్నారని చెప్పడం అయితే జరిగింది. సో వీళ్ళకి మాత్రమే మనకి రైతు భరోసా బడ్జెట్ ఏదైతే పదివేల కోట్లు కేటాయించారో ఆ డబ్బులు అనేది వీళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తుంది దసరా ముందు నుంచి ఈ రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది. సో ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే ఈ డబ్బులు అయితే వస్తాయి. కాకపోతే పది ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి సో వీళ్ళే మాత్రం అర్హులు అనేది చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా చూసుకుంటే మన కౌలు రైతులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు కూడా ఈసారి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. సో ఎందుకంటే మీరు కౌలు తీసుకునే ముందే మీ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఒక డాక్యుమెంట్ అనేది మీరైతే తీసుకుని ఉండాలి. బట్ అప్పుడు మనకైతే అలాంటి రూల్స్ అయితే లేదు కాబట్టి నార్మల్గా తీసుకున్నారు. సో వీళ్ళైతే అర్హులు కాదని చెప్పడం అయితే జరిగింది మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు. అదేవిధంగా పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా ఈరోజు మనకైతే రాబోతున్నాయి కాబట్టి సాయంత్రం వరకు సో కొంచెం వెయిట్ అయితే చేయండి. మీ ప్రతి ఒక్కరికైతే డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.